చూశారు. భోజన పంక్తిలో అతిథికి పెట్టకుండా అన్నం సేవించటం ఉచితం కాదు. గృహస్థులు ఈ ధర్మాన్ని బాబా ఎప్పుడూ ఉల్లంఘించలేదు. భక్తులు ఆపదలను తొలగించే పనులను వారు స్వయంగా ఆచరించేవారు. అతిథి పూజలో ఇష్టప్రాప్తి, దాని వలన అరిష్టాలను తొలగిపోతాయి. లేకపోతే విఘ్నాలు నిశ్చయం. అందువలన శిష్యులు అతిథులను పూజిస్తారు. అతిథి భోజనం చేయకుండా ఉంటే పశుపుత్ర ధన ధాన్య వినాశనం. అతిథిని ఉపాసించి ఉంటే అనర్థాన్ని ఆహ్వానించినట్లే. సాయి సమర్థులు బడే బాబాకు ప్రతిరోజు 50 రూపాయలను దక్షిణగా ఇచ్చేవారు. అతనికి వీడ్కోలు చెప్పటానికి స్వయం 100 అడుగులు అతని వెంట వెళ్ళేవారు. మేకను బలి ఇమ్మని బడే బాబాకు మొదట అవకాశాన్ని ఇస్తే దానిని ఊరికేనా ఎందుకు వధించాలి అని అన్నారు. అక్కడే ఉన్న మాధవరావుతో బాబా, శ్యామ, నీవైనా కత్తిని పట్టుకుని రా, ఈ మేకను కోద్దాం, వెళ్ళు అని ఆజ్ఞాపించారు. మాధవరావు గొప్ప భక్తుడు. రాధాకృష్ణబాయి వద్దకు వెళ్ళి కత్తిని పట్టుకొని వచ్చి బాబా ముందు ఉంచారు. మాధవరావు కత్తిని పట్టుకొని రావటానికి శ్రమపడిన అతని కత్తి లేకుండా వచ్చి ఉంటే ఇది బాబాకు నచ్చేది కాదు. ఇంతలో ఈ విషయం రాధాకృష్ణబాయి చెవిలో పడి ఆమెకు దయ కలిగింది. కత్తిని వెనుకకు తెప్పించుకున్నది. మాధవరావు మరో కత్తిని పట్టుకొని రావటానికి వెళ్ళి తన చేతులతోనే ఆ హత్య జరగకూడదు, వాడాలోనే కూర్చొని ఉండిపోయాడు. తరువాత కాకా దీక్షిత్ మనసునకు పరీక్షించాలని బాబా, నీవు వెళ్ళి కత్తిని పట్టుకొని రా, ఆ మేకను వధించి దానిని బాధ నుండి విముక్తి చేద్దామని ఆజ్ఞాపించారు. కాకా అపరంజితిని బంగారాన్ని బాబాకు తెలిసినా దానిని కాల్చిన పుటం పెడితేనే తప్ప జనులకు విశ్వాసం కుదరదు. బంగారం మంచిదా కాదా అని గీటురాయి మీద పరీక్షించకుండా జనం వట్టి మాటలను నమ్మరు. విలువ రావటానికి రత్నం సమ్మెట పోటులను సహించాలి. అట్లే సుత్తి దెబ్బలను సహించాలి. సహించకుండా రాతి దివ్యత్వం రాదు. కాక బాబా మెడలోని తాయెత్తును అయినా ఇతరులకి విషయం ఎలా తెలియచేయాలి? రత్నాన్ని పరీక్షించేవారు వారిని తీగ కట్టి అగ్నిలో వేస్తారు. సత్పురుషులు వచనాలను సందేహించేవారు సంకల్ప వ్యర్థం. వారి మాటలను సారహీనం. వారు పరమార్థాన్ని కించింతైనా సాధించలేరు. గురువచనాలు వందనీయమని తలచేవారు స్వార్థం పరమార్థం సఫలీకృతమవుతాయి. కానీ వాని యందు దోషాన్ని కుటిలత్వాన్ని చూసేవారు ఆ అధఃపతనానికి పోతారు.